హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు షార్ట్ వీడియో ఏంటంటే థ్రెడ్ ర్యాపింగ్ చేయవలసిన బ్యాంగిల్స్ అయితే నేను రెడీగా పెట్టుకున్నానండి. ఇవి థ్రెడ్ ర్యాప్ చేసి డిజైన్ అనేది మేక్ చేయాలి. అంటే 2 ఆర్డర్స్లో ఒకటి 4 అంటే 4 కట్స్ది అండ్ 2 కట్స్ కూడా ఆర్డర్ వచ్చిందండి. అంటే 100 సెట్ డిజైన్స్లో ఎక్కడ కూడా రిపీట్ అయిన డిజైన్ అనేది ఉండదు. ఇది ఈ ఆర్డర్లో కనిపిస్తుందండి. అంటే నెక్స్ట్ వచ్చే వీడియోస్లో దీని మేకింగ్ వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. ప్రజెంట్ అయితే మేక్ చేస్తూనే ఇవి కూడా నేను చేస్తున్నానండి. ఇంకొక విషయం అండి, మా ఊరు ఫెస్టివల్స్లో అయితే నేను స్టాల్ పెడదాం అనుకుంటున్నాను. ఆ స్టాల్కి కూడా నేను కొంచెం బ్యాంగిల్స్ అండ్ హెయిర్ యాక్సెసరీస్ కూడా మేక్ చేస్తూ అండ్ ఆర్డర్స్ కూడా తీసుకుంటూ అవి కూడా మేక్ చేస్తూ ఉన్నాను. కొంచెం మేకింగ్ వీడియోస్ వస్తే కూడా కొంచెం లేట్ అవుతుందండి, ఏమనుకోకండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్లో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసేసి. థ్రెడ్ ర్యాపింగ్ చేసిన బ్యాంగిల్స్వి డిజైన్స్ కూడా నెక్స్ట్ వీడియోలో వస్తూ ఉంటే ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో అనేది చెప్పేయండి. Thank you for watching. Bye bye.